నేషనల్ వైడ్గా ఈరోజు కార్యక్రమం జరపబడుతుంది. దాంట్లో పరుగు మనం చేసుకుంటున్నాము. అంటే దాన్ని అంటే క్యాచ్ చేసుకుంటా, అంటే దానికి అందరూ ఒక యూనిటీగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలనేది దీని యొక్క ఉద్దేశం. ఓకేనా? ఇప్పుడు దీంట్లో భాగంగా ఏంటంటే మనకి బస్ స్టాండ్ సెంటర్లో నుంచి మనం మొదలైతే పరుగు ప్రారంభమవుతుంది. పోలీస్ స్టేషన్ మరియు గవర్నమెంట్ హాస్పిటల్, అలా గాయత్రి దాబా నుంచి మనకు HP petrol pump, మీ హాస్టల్ పక్కన HP petrol pump ఉంది కదా, HP petrol pump దగ్గర సేమ్ ఇలా. ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో విద్యార్థులు, యువతి యువకులు మరియు వాకర్స్, క్రీడాకారులు అందరి సహకారంతో ఈరోజు 2 కిలోమీటర్ల పరుగు చేయడం జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఐకమత్యమే మహాబలం, Unity is the power. దానికోసం Run for Unity అనే స్లోగన్ మీద ఈరోజు ఈ 2 కిలోమీటర్ల పరుగు చేసుకోవడం జరిగింది. దీనికి మా యొక్క గౌరవ ఎస్పీ మహేష్ బాబాసాహెబ్ గీతే గారి ఆదేశాల మేరకు ఈరోజు 2 కిలోమీటర్ల పరుగు చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్న విద్యార్థి విద్యార్థులకు మరియు వాకర్స్కు, క్రీడాకారులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మరియు ఇల్లంతకుంట SI Sirisilla Ashok గారి ఆధ్వర్యంలో Run for Unity అంటే మనం అందరం యూనిటీగా ఉండాలి, ఐకమత్యంగా ఉంటే సమాజంలోని చెడును పారదోలడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా యువకుల లోపల బాగా ఈ మధ్య పెరుగుతున్నటువంటి గంజాయి నివారణ కోసం మరియు యువత లోపల మార్పు రావాలని చెప్పేసి, ఊరి గ్రామ ప్రజల లోపల కూడా మార్పు రావాలని చెప్పేసి, అందరం కలిసి ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి ఈ 2K run నిర్వహించడం జరిగింది. ఈ 2K run నిర్వహించినందుకు ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ తరపున మరియు ప్రజా ప్రజల తరపున, యువకుల తరపున, గ్రామస్తుల తరపున, మండల ప్రజల తరపున సిరిసిల్ల అశోక్ గారికి, ఎస్ఐ గారికి మేమందరం కూడా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాం.